నమస్తే, welcome to True9 News.
జలదంకిగ్రామానికి చెందిన జనసేన క్రియాశీల సభ్యులు ఎస్కే రియాజ్ సోదరి కరిష్మా గత 4 నెలలుగా బ్రెయిన్ ట్యూమర్ వ్యాధితో బాధపడుతూ మంచంలో ఉంది. ఈ విషయం తెలుసుకున్న ఉదయగిరి నియోజకవర్గం పోక్ కొట్టే వెంకటేశ్వర్లు ఆదివారం జనసేన నాయకులతో కలిసి కరిష్మాను పరామర్శించి ధైర్యం చెప్పారు. తమవంతుగా 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రామ్ చైతన్య, తోట మురళి, రంగు, జానీ, మహీంద్రా, మహీధర్, రియాజ్, రమేష్, సుభాని తదితరులు పాల్గొన్నారు.
నా లైట్ ఆపేలేను, లైట్ ఆపే.
ఇటు పెట్టమన్నాను రా.
లేదు, వస్తుంది.
నైన్ నైన్ మా వద్దు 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 వద్దు, ఏం కాదులే, ఏం కాదులే.
अच्छा है बोलो, अच्छा है अंकुल बोलो,
అమ్మ నాన్న ఇద్దరు నీకోసం గట్టిగా ఉన్నారు, ఏం కాదు, అలా ఉన్నారు.
अच्छा है अंकुल बोलो, नहीं लो रोनो को।
రియాజ్ నువ్వు కూడా రామ్మా. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలోని జలదంకి మండలంలో జలదంకి టౌన్ నందు మా జనసేన క్రియాశీల సభ్యులు రియాజ్ గారి సోదరి ఆరోగ్య పరిస్థితి బాగలేదని తెలిసి మేము ఇక్కడికి రావడం జరిగింది. బీటెక్ మొదటి స్థానంలో చదువు పూర్తి చేసుకున్న కరిష్మా అనే విద్యార్థి ఈరోజు మా క్రియాశీల సభ్యుడు రియాజ్ సోదరి అమ్మాయికి అనుకోని పరిస్థితుల వల్ల మెదడు బ్రెయిన్ డెడ్ ఆరోగ్యం పరిస్థితి బాగలేని కారణంగా అది తెలుసుకొని వాళ్ళు వివిధ రకాల ప్రయత్నాలు, ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి వివిధ హాస్పిటల్స్లో కూడా చూపించి ఆ అమ్మాయి పరిస్థితి బాగలేదని తెలుసుకొని ఇంటి వద్దే ఉంటే చూసి చలించిపోయి జన సైనికులందరూ కూడా ఈరోజు వచ్చి జలదంకి మండలంలోని జన సైనికులు కొంత ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. అలాగే ముందు ముందు రోజుల్లో డిజేబుల్ స్కీమ్ కింద పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ ఫింక్షన్ డిజేబుల్ స్కీమ్ కింద వచ్చే ఫింక్షన్ డిఎంఅండ్హెచ్ఓతో మాట్లాడి ఆ స్కీమ్లో ఆ పాప పేరు చేర్చి అమ్మాయికి ఆ పెన్షన్ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. మేమందరం కూడా ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా అండదండలు ఉంటామని చెప్పిన జన సైనికులందరం కూడా తెలియజేస్తూ ఆ కుటుంబానికి మేమందరం కూడా అండగా ఉంటామని మళ్ళా తెలియజేస్తాం. జై జనసేన.